దుగ్గిరాల కొత్తలాకుల వద్ద తెనాలి విజయవాడ ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం నందు గురువారం ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ఆలయ ప్రతిష్ట జరిగి పదహారు రోజులు కావడంతో నలుగురు దంపతులు చే స్వామివారికి వేద పండితుల నడుమ అభిషేకాలు, ఆకుపూజ, మంత్రపుష్పం వంటి పూజా కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలియజేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతిష్ఠించబడిన అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద పదహారు రోజుల పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద శాంతి పూజ, ఆకుపూజ, నివేదన వంటి కార్యక్రమాలు స్వామివారికి ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రావు, ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
కృష్ణాయాం దశమ్యాం వరవాసరే పూర్వాభాద్రాయ ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. హనుమద్దేవతాభ్యోనమానందకర్పూర నీరాజనాది ఆత్మన్యం సమర్పయామి. పుష్పాక్షరాం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిం హిరణ్యవర్ణా
ఉత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా భక్తుల మధ్యలో బ్రహ్మాండంగా జరిగింది. ఆ కార్యక్రమాన్ని భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి తిలకించడం జరిగింది. ఆ అభయాంజనేయ స్వామి గారి ఆశీర్వాదాలు మా గ్రామం ముందు అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఆయన ఆశీర్వా ఆయన ఆశీర్వాదం, ఆయన ఆశీస్సులు గ్రామం యందు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
శ్రీరామ్. రామభక్త హనుమాను నలభై రెండు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం దుగ్గిరాలలో గ్రామానికి ఉత్తర దిక్కున గ్రామ ప్రజలందరికీ కూడా శుభసూచకంగా మరి తుంగభద్ర నది పరివాహక ప్రాంతం పక్కన దుగ్గిరాల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభసూచకంగా చక్కటి ఆశీస్సులతో ఈ గ్రామంలో ఉన్న రైతులకు కానీ, ఇట్లాగే వ్యవసాయ కూలీలు, పసుపు కార్మికులు, అదేవిధంగా వ్యాపారస్తులు, విద్యార్థులు విద్యార్థులకు అందరికి కూడా చక్కటి శుభం జరగాలని చెప్పి ఈ గ్రామంలో మరి ఒక చేతి పని చేసుకుంటున్న జూటూరు శ్రీనివాసరావు ఆయన చక్కటి సంకల్పంతో ఇది నిర్మాణం జరిగింది. గ్రామస్తులందరూ కూడా సహకారం చేసి ఈ నిర్మాణం పూర్తి చేసుకున్నారు. మరి ఏదైనా సరే ఒక దేవాలయం ప్రతిష్ఠ చేసి దానికి పదహారు రోజులు సంబంధించి కార్యక్రమం ఈరోజు దుగ్గిరాల గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు మరి గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన మరి వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం తిరుమలకు చెందిన విష్ణు భట్టాచార్యులు గారి చేత ఇది ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ప్రతిష్టా కార్యక్రమంలో పదహారు రోజులు అయిన సభ సందర్భంలో గ్రా యొక్క శాంతి పూజ, తమలపాకులతో ఆకు పూజ, స్వామివారికి నివేదన, అన్ని కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది దుగ్గిరాల గ్రామానికి శుభ సూచకం అని చెప్పి తెలియజేస్తున్నాను.